Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
విజయవంతంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం కోడిగేనహళ్లి పంచాయతీ పెద్దిరెడ్డిపల్లిలో బీసీ సంక్షేమ శాఖ జౌళి శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాల మేరకు తొంభై రోజుల పాటు మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి గృహంలో నూట నలభై మందికి నిర్వహించారు. తొంభై రోజులు నేటితో పూర్తి కావడంతో శిక్షణ పొందిన మహిళలకు త్వరలో ప్రభుత్వం తరపున కుట్టు మిషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని మాకు కల్పించినందుకు మంత్రి సవితమ్మకు ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో పరిగి మండలం కన్వీనర్ గోవిందర్ రెడ్డి, ఎక్స్ ఎంపీపీ ఆదిశేషిరెడ్డి, బాలాజీ, సోమప్ప, వెంకటేష్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళందరికీ నమస్కారం. మన ఫ్రెండ్స్ అంతా హాయ్. ఇంటికి దీపం ఇల్లాలు అని. సో ఇంట్లో అందరూ ఆడవాళ్ళు బాగుంటే ఆటోమేటిక్ గా సొసైటీ బాగుపడుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్లో ఆడవాళ్ళు బాగుంటే అని ప్రిపరేషన్ ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. వాళ్ళు ఎన్నెన్నో పథకాలు అమలు పరుస్తున్నారు అనమాట. దాంట్లో మన ఊర్లో లీడర్స్ ఆ పథకాలు మన ఊరికి రప్పించేలా చేసి ప్రతి ఒక్కరూ ఏదో ఒక నైపుణ్యంలో బాగుండాలని కోరుకునే లీడర్స్ దొరికినందుకు మనందరికీ అదృష్టం. సో ఈ టైలరింగ్ లో మెలకువలన్నీ నేర్చుకొని ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే తెలుసు కదా, గూగుల్, యూట్యూబ్ అన్ని చెక్ చేసుకొని మనం మెయిన్ బిజినెస్ చేసుకోవడానికి మనం మైండ్ లో పెట్టుకొని బాగా హ్యాపీగా ఉండి హ్యాపీగా డబ్బులు ఎక్కడ ఆడవాళ్ళు ఎక్కడ ఉంటే అందరూ మనం హ్యాపీగా ఉంటాము. సో ఈ టైలరింగ్ లో ఈ త్రీ మంత్స్ కంప్లీట్ అయిందన్న. సో ఎప్పుడెప్పుడు మిషన్లు ఇస్తారా అని వెయిట్ చేస్తున్నారు.
ఇస్తారు,
అదే ఒక వారం పదహైదు రోజుల లోపల ఇస్తారమ్మా, ఖచ్చితంగా ఇస్తారు.
పదహారు నుంచి ఇరవై తారీఖు లోపు మిషనే కాదు,
ట్రైనింగ్ అయిపోయింది కాబట్టి ఇస్తారు.
సో
సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు మీకు ట్రైనింగ్ అయినా.
సో నెక్స్ట్ ఫిఫ్టీన్ తర్వాత ఫ్రీ బస్సు. సో అందరూ హ్యాపీ.
నెలలలో తొంభై రోజుల పాటు మనకి ఇక్కడ కుట్టు మిషన్లు ఉచితంగా ఇది చేసినందుకు సవితమ్మక్క గారికి ధన్యవాదాలు.
సర్లే, పంపిస్తాం పంపిస్తాం. అట్లే చెప్పు, నువ్వే తెచ్చేయాలప్ప అని చెప్పు. నువ్వే డబ్బులు తెచ్చేయాలప్ప అని చెప్పు.
అలాగే ఇక్కడ మనకి ఈ వాతావరణం అంతా చూస్తున్నారు కదా, ఎంత బాగుంది. ఆ అవకాశం ఇచ్చిన ప్రవీణ్ అన్న గారికి కూడా ధన్యవాదాలు.
బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారి ఆదేశానుసారం బీసీ కార్పొరేషన్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం మూడు నెలల్లో స్కీమ్ దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ కూడా త్వరలోనే ఈ కార్యక్రమం ముగియగానే ఈ ఆగస్టు పదహారో లేక ఇరవై తేదీలో మీకు మాట ఇచ్చినట్టుగా ఇరవై తారీఖు కానీ పదహారో తారీఖు కానీ ఉచితంగా కుట్టు మిషన్ కూడా మంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ ఈ కార్యక్రమాన్ని సహకరించి మీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి మహిళలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ప్రధాన కారకురాలు మన గౌరవ మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రి. ఆమె సంక్షే ఆమె శాఖ కాబట్టి అత్యధికంగా మన నియోజకవర్గానికి కేటాయించి దాదాపు ఏ మన ఐదు మండలాల్లో కూడా ఇలాంటి కార్యక్రమం పెట్టింది. ఎందుకంటే ఆర్థికంగా సామాజికంగా అందుబాటులో ఉండేటువంటి వాళ్ళకి ఈ కుట్టు మిషన్లు ఇస్తే వాళ్ళు ఆర్థికంగా బలపడి కుటుంబాన్ని పోషిస్తారనే ముఖ్య ఉద్దేశంతో మన సవితమ్మక్క ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుని మన కుటుంబాన్ని, మన ఫ్యామిలీని డెవలప్ చేస్తూ మన పిల్లల్ని బాగా చదివించుకోవాలా, మనం ఆర్థికంగా ఉంటేనే మన పిల్లలు కూడా అభివృద్ధి చెందుతారనేది ముఖ్య ఉద్దేశంతో మన సవితమ్మక్క పెట్టినారు. కాబట్టి ఈ కుట్టు మిషన్లు మీరు సద్వినియోగం చేసుకుని మీరు ఆర్థికంగా అభివృద్ధి చెంది మీ కుటుంబం కూడా అభివృద్ధి చెందాలనేది ముఖ్య ఉద్దేశం మన సవితమ్మక్క గారిది. కాబట్టి ఈ వచ్చిన మిషన్ని మీరందరూ సక్రమంగా వినియోగించుకుని అభివృద్ధి చెందుతారని ఈ సభ పూర్వకంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన కన్వీనర్ గోవింద్ రెడ్డి గారికి, సోమపన్న గారికి, అదేవిధంగా ఎక్స్ జెడ్పీటీసీ బాలాజీ అన్న గారికి, ప్రవీణ్ రెడ్డి గారికి, నాగభూషణ గారికి, అదేవిధంగా మన ఎక్స్ ఎంపీపీ ఆదిశేషారెడ్డి గారికి, మహిళలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మక్క గారు మన ఐదు మండలాలకు కూడా ఎక్కువ నిధుల్ని కేటాయించి ఇక్కడ కుట్టు మిషన్లు ఏర్పాటు చేసి అందరూ ఆర్థికంగా ఎదగాలి, మహిళలందరూ ఉపాధి కల్పించాలి, మన బిడ్డల్ని బాగా చదివించుకోవాలన్న ఉద్దేశంతో మన సవితమ్మక్క గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి విస్తరింపజేసేలా చూస్తా ఉంది. కాబట్టి అక్కగారికి కూడా మనం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ నెల ఇరవై తేదీ మీకు కుట్టు మిషన్లతో పాటు ఈ నెల పదహైదు నుండి ఇరవై తేదీ లోపల ఉచిత బస్సు మహిళలకు కూడా కేటాయిస్తా ఉంది ప్రభుత్వం. మీరు బస్సుల్లో కూడా ఎక్కడికి పోవాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా మీరు ప్రయాణించడానికి కూడా మన ప్రభుత్వం అందరికీ అవకాశం కల్పిస్తా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మన మంచి ప్రభుత్వాన్నే మనము గెలిపించుకొని ఇలాంటి మంత్రి గారినే మనము మనం ఏర్పాటు చేసుకుని ఇలాంటి
రోజు కుటుంబీకులు పెడతారంటే కొడిగేపల్లిలో ఎక్కడెక్కడ అడిగినాం. దాని ప్రయత్నం చేసి ప్రవీణ్ కుమార్ రెడ్డి మా సొంత ఇల్లే ఇస్తున్నాను అని, లేకుంటే వేరే గ్రామానికి పోయిండే పోయిండే ప్రోగ్రామ్ ని పెర్రెడ్డిపల్లికి తెప్పించిండే ప్రవీణ్ కుమార్ రెడ్డి గారని వాళ్ళ ఇల్లు బాడికి ఇచ్చి పెట్టినాం. మేము కొన్ని ఊర్లో పోయినాం.
బాడిగ ఏం లేదు, ఫ్రీగా.
కాదు కాదు.
మేము ఎక్కడెక్కడో పోయి అడిగినాం, మా దగ్గర జాగా లేదు అని లాస్ట్ కి కొడిగేపల్లి అడిగి అన్ని ఊర్లు చూసుకొని వచ్చిన తర్వాత నా గృహంలోనే పెడతానని హామీ ఇచ్చి పెట్టించినాడు. కొడిగేపల్లి అడిగినా మా మొత్తం మా ఈ ఊర్లో ఇచ్చినాడు. మా ఊట్కూరులో కూడా లాస్ట్ కు కోమటాయిన అడిగితే అతను కూడా ఇచ్చినాడు, అతను కూడా బాడీ లేదు. పరిగిలో కూడా మన గవర్నమెంట్ బిల్డింగ్ లో పెట్టినాము. అందువలన దయచేసి వీళ్ళంతా అనుకూలంగా ఉన్నారు కాబట్టి మీకు రేపు సవితమ్మ ఏమన్నా కానీ అనుకూలంగా ఉంటుంది. రేపు వచ్చే ఎలక్షన్లకు కూడా మీరు తెలుగుదేశం పార్టీ మీ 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 లేడీస్ ద్వారానే మాకు మాకు ఓట్లు వచ్చేది, గెలిచేది మీరే, గెలిపించేది మీరే, సంసారం బాగా చక్కదిద్దేది మీరే, గవర్నమెంట్ చక్కదిద్దేది మీరే. మీ పెదరెడ్డిపల్లి చూస్తే నాకు ఎప్పుడూ ఆనందం. మొన్న మాదేదో గ్రూప్ వచ్చినాం, ఆడు కూడా చాలా మంది వచ్చినారు. వేరే ప్రజలు వేరే ఊర్లో లేకపోతే ఇంత ఐకమత్యం నేను ఎక్కడ చూడలే. మీ పెదరెడ్డిపల్లి గ్రామమే బాగా మాకు కనపడుతుంది కాబట్టి దీని నుంచి లేడీస్ ఏం వచ్చినా కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ ఊరికే ఇమ్మని కావాల్సి కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.